నమస్కారం, M4TV news కి స్వాగతం. నరేంద్ర మోదీ గారిని మరోసారి దేశ ప్రధాని చేయడమే లక్ష్యంగా స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి ఆదిలాబాద్ పార్లమెంట్ బీజేపీ ఎంపీ అభ్యర్థి గోడం నగేష్ ను ఆశీర్వదించాలని పిలుపునిచ్చారు. నిర్మల్ జిల్లా ముధోల్ మండలం ముధోల్ కేంద్రంలో విట్టోలి, అష్టబ్రాహ్మణ గావ్, గన్నోర, రువి గ్రామాలలో ఉపాధి హామీ కూలీలను ఆప్యాయంగా కలిసి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. రానున్న ఎన్నికల్లో దేశం సురక్షితంగా, సుభిక్షంగా ఉండాలంటే మళ్లీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడాల్సిందేనని స్పష్టం చేశారు. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దేశం వేగంగా అభివృద్ధి చెందుతుందని, సమీప భవిష్యత్తులోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం అవతరించబోతోందని, దేశానికి మళ్లీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం చారిత్రాత్మక అవసరమని పేర్కొన్నారు. మండల కేంద్రంలో పల్లెల్లో ప్రచారం నిర్వహించారు. కలుస్తూ ఆప్యాయంగా పలకరిస్తూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి ఆశీర్వదించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల బాధ్యులు, సీనియర్ నాయకులు, ఉపాధి హామీ కూలీలు తదితరులు పాల్గొన్నారు.
ఓటేయాల. 140 కోట్ల జనాభా ఉన్నది మన దేశంలో. అందరు నా కుటుంబ సభ్యులు అనే వ్యక్తి అంటే మోదీ అని ఒక్కడే నా అందరు నా కుటుంబ సభ్యులు అంటారు. అదేవిధంగా కరోనా వచ్చింది, ముఖ్యం ఇచ్చిండు. 30 ఏళ్ళది ఒక టీకా మోదీ ఇచ్చిండు. మన ప్రాణం బతికిచ్చిండా లేదా? బతికిచ్చిండా లేదా? 5 సంవత్సరాల నుంచి మన రామాలయం అడిని తీసేసిన తర్వాత మన గుడి కట్టించిన ఘనత ఎవరిదే? నరేంద్ర మోదీది. మా రుణం తెలుపుకోనా లేదా? మనం ఇప్పుడు ఓటు వేయాలనా లేదా? అక్కలు అమ్మలకు అడుగుతున్నా, ఓటు వేయాలనా లేదా? వేస్తా. మా అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, అదేవిధంగా తమ్ముళ్ళు, అన్నలు, మీతో పాటు నాతో పాటు వచ్చేసిన భారతీయ జనతా పార్టీ పదాధికారులు, మీ గ్రామ ఆష్టా గ్రామం నుంచి కానీ తాలూకా నుంచి కానీ ఆష్టా గ్రామంలో నాకు అందరికన్నా ఎక్కువ ఓట్లు వేసిండ్రు అంటే ఆష్టా గ్రామములు. దాని తర్వాత నాకు శాసనసభ్యులు చేసిండ్రంటే ముధోల్ తాలూకా వాళ్ళు. మీరు ఏదైతే నాకు ఓటేసి శాసనసభ్యులు ఎమ్మెల్యేగా చేశారో నా బాధ్యత. అమ్మ, గత 4 నెలల కింద ఈ ముధోల్ గడ్డ మీద మీరందరి ఆశీర్వాదంతోనే నన్ను ముధోల్ శాసనసభ్యులు చేశారు. శాసనసభ్యులు అయిన తర్వాత 5 సంవత్సరాలు మీ సేవకుడిగా నేను పనిచేయాలా, మీ కష్టాలు ఏదైతే ఉంటాయో తీర్చాలా, ఊళ్ళో డెవలప్మెంట్ చేయాలా, తాగటానికి నీళ్ళు ఉండాలా, ఉండటానికి గుడిసె ఉండాలా, ఏదైతే 60 సంవత్సరాల పైన ఉన్నారో వాళ్ళకు పెన్షన్ కావాలా, భర్త చనిపోతే భార్యకు పెన్షన్ కావాలా, ఇవి అన్ని కష్టాలు. కొడుకు పెళ్లి అయితే కోడలు మన ఇంటికాడ వస్తుంది, మన్మడు మన్మరాలు పుడతాడు, వాళ్ళ కార్డుల పేరు లేదు, దానికి బియ్యం రావాలా. ఇవి అన్నీ చేయాలంటే కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోదీ రావాలా. నరేంద్ర మోదీ రావాలంటే మన దేశం ఏదైతే మనం భారతదేశంలో ఉంటాం, ఆ దేశం సురక్షితంగా ఉండాలా. బంగ్లాదేశ్ అనుకోండి, పాకిస్తాన్ అనుకోండి, చైనా అనుకోండి, వాళ్ళు మన మీద అటాక్ చేయకుండా మనకు సుఖ సంతోషాలతో మన పిల్లగాళ్ళు ఏదైతే 10 సంవత్సరాలు ఉన్నారు, ఇంకా 20 సంవత్సరాల తర్వాత పిల్లగాళ్ళ భవిష్యత్తు కోసం అమ్మ మోదీకి ఓటేయాలా. గత 10 సంవత్సరాల నుంచి చూస్తున్నారు, 140 కోట్ల జనాభా ఏదైతే ఉన్నది, నా అందరు నా కుటుంబ సభ్యులు అనే వ్యక్తి, ఏకైక వ్యక్తి అంటే ఎవరు? నరేంద్ర మోదీ. ఆయననే మన దేశానికి కాపాడుతాడని మీకు అందరికీ చెప్తున్నానమ్మా. కరోనా వచ్చింది, మూడు సార్లు సుఖాల్లో పాలు పంచుకుంటూ, మీ కష్టం దూరం చేసుకుంటూ, ఊళ్ళో సమస్యలు పూర్తి చేసుకుంటూ, మీకు ఏదైతే పెన్షన్స్ రావు, మన మీకు కార్డు లేవు, అవన్నీ చేసే బాధ్యత నా మీద మీరు అందరు వేసిండ్రు. నా బాధ్యత కూడా నేను పూర్తి చేస్తానని మీకు హామీ ఇస్తున్నానమ్మా. ఇప్పుడు 4 నెలల తర్వాత ఇప్పుడు మోదీ గారిది మన దేశానికి ఎలక్షన్స్ వచ్చినాయి. మన భారతదేశం సురక్షితంగా ఉండాలా, మన పుట్టిన పిల్లగాళ్ళు మంచిగా కావాలా, వాళ్ళకు ఉద్యోగం రావాలా అంటే 10 సంవత్సరాల నుంచి చేసిన మోదీ గారికి ఒకసారి ఓటేయాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నానమ్మా. మీరు 10 సంవత్సరాల నుంచి చూస్తున్నారు, 140 కోట్ల జనాభా ఈ దేశంలో ఏదైతే ఉంది, ఆ అందరు నా కుటుంబ సభ్యులు అనే వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎవరు? మోదీ, నరేంద్ర మోదీ. దానికోసం ఒక్కసారి మీరు ఓట్లు వేయాలమ్మా. 3 సంవత్సరాల కింద కరోనా వచ్చింది, వచ్చిందా లేదా? కరోనా వచ్చిందా లేదా? మీరు మాట్లాడకొచ్చిండ్రు. అలా సద్ది తీసుకొచ్చిండ్రా? నేను కూడా తింటా మరి అట్లా కొంత. నెలలు అమ్మ నా కొడుకులు, తమ్ముళ్ళు, అన్నలు అనుకుంటా 4 నెలల నుంచి నేను పనిచేస్తున్నానమ్మా. నా గుర్తు మీకు 10 సంవత్సరాల నుంచి ఏం పని కాలేదు. మీ ఊళ్ళో డెవలప్మెంట్ అనుకోండి, మన పర్సనల్గా అనుకోండి, పని కాలేదు. పోయిన గవర్నమెంట్కు కానీ, ఎమ్మెల్యేకు కానీ, ఆష్ట గ్రామంకు కానీ, ముధోల్కు కానీ ఏం కూడా పని చేయలేదు. నేను ఒకటే అడుగుతున్నా మీకు అందరికీ, భర్త చనిపోయిండు, కొందరు అమ్మలే భర్త చనిపోయిండు, భార్యకు పెన్షన్ ఇయ్యాలా లేదా? ఇయ్యాలా లేదా భార్యకు పెన్షన్? ఒక్క పెన్షన్ కూడా 4-5 సంవత్సరాల నుంచి ఇయ్యలేదు. 4-5 నెలల నుంచి, సంవత్సరాల నుంచి ఇయ్యలేదమ్మా.
కొడుకు పెళ్లి అయింది, కోడలు ఇంటికి వచ్చింది, మన్మడు పుట్టిండు, మన్మరాలు పుట్టింది. ఆ కార్డులో వాళ్ళ కోడలి పేరు లేదు, మన్మడి పేరు లేదు, మన్మరాలు పేరు లేదు. బియ్యం ఎక్కడికి వెళ్ళి వస్తాయి? పేర్లు ఉంటేనే వస్తాయి కదా. పేరు ఈ 5-10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ, గవర్నమెంట్ కానీ, కేసీఆర్ కానీ ఎవరికి కూడా చేయలేదు. చేయకుండా మీకు మోసం చేసిండు. 50 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఇవాళ 60 సంవత్సరాలనే, 63 సంవత్సరాలనే కొత్త పెన్షన్ ఒక్కరికి కూడా ఇయ్యలేదు. ఇచ్చిండమ్మా? ఒక్క పెన్షన్ కూడా ఇయ్యలేదు. ఇవి అన్ని బాధ్యతలు నా మీద ఉన్నాయి ఇప్పుడు.